అందరికీ నమస్కారం. మనము గత కొన్ని రోజులుగా వికలాంగులకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏమేమి ఉన్నాయో తెలుసుకుంటూ ఉన్నాము. అందులో ఆ ప్రక్రియలో భాగంగానే ఇప్పుడు ఇంకో ఈరోజు ఇంకొక స్కీమ్ గురించి అయితే తెలుసుకోబోతున్నాము. ఆ స్కీమ్ పేరేమంటే రాష్ట్రీయ వయోశ్రీ యోజన, ఆర్వీవై అని కూడా అంటారు. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో అందులో బిలో పావర్టీ లైన్ వాళ్ళు, అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళు సీనియర్ సిటిజన్స్కి కొన్ని డివైజెస్ అయితే ఇస్తారు. అంటే వాళ్ళకి assisting leave assisted living devices అంటారు. అంటే వాళ్ళకి వాళ్ళకి ఈజీగా ఉండడం కోసమని, అంటే వాళ్ళకి ముసలి వాళ్ళకి కొన్ని డివైజెస్ అయితే ఇస్తారు. ఆ డివైజెస్ ఏంది అన్నది కూడా మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. సో ఈ రాష్ట్రీయ వయోశ్రీ యోజన యొక్క ముఖ్య ఉద్దేశము మా ముసలి వాళ్ళకి కొన్ని డివైజెస్ ఇస్తారన్నమాట. ఏజ్ రిలేటెడ్కి సంబంధించిన డివై డివైజెస్ ఇస్తారు. అవి అవి ఏవేవి ఏమి అన్నది తెలుసుకుంటాం ఇప్పుడు మనము. దీనికి మెయిన్ టార్గెట్ గ్రూప్ ఎవరంటే సీనియర్ సిటిజన్స్ ఎవరికైతే అరవై ఏళ్ళ కన్నా ఎక్కువ ఉంటారో వాళ్ళు ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకోవచ్చును. అదేవిధంగా బీపీఎల్ కార్డు ఉండాలి. బీపీఎల్ కార్డు అంటే రైస్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. దాని తర్వాత ఇది ముఖ్యంగా ఎవరికంటే ఏజ్ రిలేటెడ్ డిజబిలిటీస్ వస్తూ ఉంటుంది. అంటే ముసలి వాళ్ళకి కింద పడిపోయి కాళ్ళు విరగడాలు కానీ చేతులు విరగడాలు కానీ అటువంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే వీళ్ళు పుట్టుకతో Disability అవ్వాల్సిన పని లేదు, వీళ్ళు ఏజ్ రిలేటెడ్ కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా. సో అటువంటి వారు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. కంటి చూపు తక్కువ ఉన్న వాళ్ళు అద్దాల కోసం అప్లై చేసుకోవచ్చు. ఈ బ్లైండ్ వాళ్ళైతే వాళ్ళకి స్టిక్స్ ఇస్తారు కదా, ఆ స్టిక్స్ కోసము అప్లై చేసుకోవచ్చు. హియరింగ్ ఇంపైర్మెంట్ ఉంటుంది, అంటే చెవుడు ఉండే వాళ్ళకు కూడా హియరింగ్కి ఆ డివైజెస్ కూడా ఇస్తారనమాట. దాని తర్వాత పళ్ళు పళ్ళు ఊడిపోయిన వాళ్ళు పళ్ళు కూడా ఇస్తారు దీని ఇందులో. అంటే టెస్టులు చేసి సైజెస్ తీసుకొని ఆ పళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లోకోమోటార్ డిజబిలిటీస్ అంటే కాళ్ళు సరిగ్గా లేక నడవలేకుండా ఉండే వాళ్ళకి వీల్ చైర్స్, మోటార్ వెహికల్స్ ఇటువంటివి కూడా ఇస్తారనమాట. దీని యొక్క మెయిన్ బెనిఫిట్ ఏమంటే, ఈ స్కీమ్ యొక్క మెయిన్ బెనిఫిట్ వీళ్ళకి ఇచ్చే ఆ డివైజెస్ అంతా కూడా కంప్లీట్గా ఫ్రీగా ఇస్తారనమాట. అవి ఏ ఏ డివైజెస్ ఇస్తారంటే వాకింగ్ స్టిక్స్ ఇస్తారు, స్పెక్టకల్స్ అద్దాలు ఇస్తారు, హియరింగ్ ఎయిడ్స్ అంటే చెవిటి ఉండే వాళ్ళకి ఆ మిషన్స్ ఇస్తారు, వీల్ చైర్స్ ఇస్తారు, మోటార్ అంటే ఎలక్ట్రిక్ వీల్ చైర్స్ ఉంటాయి కదా అవి ఇస్తారు, మాన్యువల్వి ఇస్తారు, తర్వాత క్రచెస్ ఇస్తారు, దాని తర్వాత కృత్రిమ కాళ్ళు అంటారు కదా, అవి ఇస్తారు. వాకర్స్ కావాల్సిన వాళ్ళకి వాకర్స్ ఇస్తారు. దాని తర్వాత మూడు చక్రాల వాహనాలు ఉంటాయి కదా, అవి కూడా ఇస్తారనమాట. ట్రై వీలర్స్ అంటారు, అవి కూడా ఇస్తారు. ఇవంతా కూడా కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఇస్తారనమాట. ఎందుకంటే Disability ఉన్న వాళ్ళ యొక్క క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెంపొందించడం కోసము ఇవన్నీ కూడా ఫ్రీగానే ఇస్తారనమాట. ఇప్పుడు ఈ స్కీమ్ని ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారనేది చూస్తాం మనం. ఇది యాక్చువల్గా ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ని ALIMCO అనే సంస్థ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. ఇది ఏం చేస్తుందంటే ప్రతి ఒక్క రాష్ట్రంలోనూ, ప్రతి జిల్లాలోనూ, ప్రతి ఊర్లోనూ పిహెచ్సిలను ఉంటాయి. అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అనేసి అని ఉంటుందన్నమాట. మరియు డిడిఆర్సి అంటారు, అంటే డిస్ట్రిక్ట్ Disability రీహాబిలేషన్ సెంటర్స్ అంటారు. వీటి ద్వారా ఎవరెవరికి అంగవైకల్యం ఉంది అన్నది డేటా తీసుకుంటారు. డేటా తీసుకొని వారి ద్వారా అయితే వీళ్ళు కొన్ని క్యాంప్స్ అనేది కండక్ట్ చేస్తారు. ఆ క్యాంప్స్ కండక్ట్ చేసి అక్కడ ఇవి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీరు మీ దగ్గరలో ఉన్న పిహెచ్ పిహెచ్సిల్లో కానీ మీరు నమోదు చేసుకున్నట్లయితే మీకు ఇవంతా కూడా ఉచితంగా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు పిహెచ్సి తెలియకుండా ఎక్కడ ఎక్కడ పిహెచ్సి ఉంది అన్నది తెలుసుకోవాలి అంటే మీకు దగ్గరలో ఉన్న గ్రామ సచివాలయంకి వెళ్ళినారు అంటే ఆ ఏరియాలో ఒక ఏఎన్ఎం అనేసి అని అంటారు. అంటే ఆ సచివాలయం పరిధిలో ఒక నర్స్ అనే వాళ్ళు ఉంటారనమాట. లేదా ఆశా వర్కర్లు కూడా ఉంటారు. వాళ్ళని అడిగినా కూడా పిహెచ్సి సెంటర్లు ఎక్కడా అని అడిగితే వాళ్ళు చెప్తారు. లేదా మీ సర్టిఫికేటు, మీ సదరం సర్టిఫికేట్, ఆ డీటెయిల్స్ అంతా కూడా వాళ్ళకి ఇచ్చేసినట్లయితే ఆ క్యాంపు జరిగేటప్పుడు వాళ్ళే మిమ్మల్ని పిలుస్తారు. ఏపీలో అయితే. తెలంగాణలో కూడా పిహెచ్సి సెంటర్లు అనేసి అని ఉంటుందన్నమాట. పిహెచ్సి సెంటర్స్కి వెళ్ళి కానీ మీరు నమోదు చేసుకున్నట్లయితే వాళ్ళు క్యాంప్స్ కండక్ట్ చేసినప్పుడు మీకు కాల్ చేసి వాళ్ళు చెప్తారు. లేదంటే మరొక పద్ధతి అయితే ఉందన్నమాట. మరో పద్ధతి ఏంటంటే ఎన్జిఓస్, లోకల్ ఎన్జిఓస్ ఉంటుంది, రాస్ అటువంటివి ఉంటాయన్నమాట. ఆ లోకల్ ఎన్జిఓస్ కూడా క్యాంప్స్ సపరేట్గా కండక్ట్ చేసి ఈ స్కీమ్ కింద అయితే ఇస్తారనమాట. ఎందుకంటే ఇది వాళ్ళంతా వాళ్ళు కొనడము అంతా కూడా ఉండదన్నమాట. ఇది కంప్లీట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీ ఫండింగ్తో చేస్తుందన్నమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్ వాళ్ళకి ఎన్జిఓస్ కానీ ఇచ్చినట్లయితే వాళ్ళు మీకు ఇస్తారనమాట. మీరు చేయాల్సిందంతా ఏంటంటే మీరు అక్కడికి వెళ్ళి నమోదు చేసుకోవాల్సి వస్తుంది. అంటే మీరే వెళ్ళాల్సిన పని అయితే ఉండదు. ఆంధ్రప్రదేశ్లో అయితే మీరు సచివాలయంలో ఉండే ఏఎన్ఎం ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చును. లేదా అక్కడ ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ని అడిగినా కూడా వారికి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో టైఅప్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు క్యాంప్స్ కండక్ట్ చేసినా వాళ్ళకి తెలియజేస్తారు. అప్పుడు వాళ్ళని మీకు తెలియచేయమని చెప్పినా కూడా సరిపోతుంది.
ఈ స్కీమ్ పొందాలంటే ఖచ్చితంగా అరవై ఏళ్ళు నిండి ఉండాలి, రైస్ కార్డు ఉండాలి మరియు Disability సర్టిఫికేట్ ఉండాలి. అంటే యూడిఐడి కార్డు కానీ సదరం సర్టిఫికేట్ కానీ ఖచ్చితంగా ఉండి తీరాలి. ఈ స్కీమ్కి ఫండింగ్ మొత్తం కూడా సెంట్రల్ గవర్నమెంటే చేస్తుందన్నమాట. మీకు క్యాంప్స్ ఎప్పుడెప్పుడు కండక్ట్ చేస్తారు అనేది కంప్లీట్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీ డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి కానీ వెళ్ళినట్లయితే మీకు అక్కడ ఎప్పుడెప్పుడు క్యాంప్స్ ఉంటాయి అన్నవి చెప్తారు. మీకు ఈ స్కీముకు కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చి ఏజ్ ప్రూఫ్ ఉండాలి. ఎందుకంటే అరవై ఏళ్ళు ఖచ్చితంగా నిండి ఉండాలి అన్నారు కాబట్టి ఆధార్ కార్డులో మీ ఏజ్ ప్రూఫ్ అనేది ఉంటుంది. ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కార్డు కానీ ఉంటే పెట్టుకోవాలన్నమాట. అవి మీరు ఈ స్కీమ్కి అప్లై చేసేటప్పుడు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. దాని తర్వాత రేషన్ కార్డు పెట్టుకోవాలి. మీకు సదరం సర్టిఫికేట్ కానీ యూడిఐడి కార్డు కానీ ఖచ్చితంగా ఉండి తీరాలి. తెలుగు రాష్ట్రాల వారికి కొన్ని ఎన్జిఓస్ గురించి చెప్తాను. ఈ ఎన్జిఓస్లో ఏమంటే ఇప్పుడు మీకు చెప్పిన ఈ డివైజెస్ అంతా కూడా ఫ్రీగా ఇస్తారనమాట. సికింద్రాబాద్లో అయితే స్వేకర్ అకాడమీ ఆఫ్ రీహాబిలేషన్ సైన్సెస్ అనేసి అని ఉంటుంది. అక్కడైతే మీకు ఈ Disability కి సంబంధించిన డివైజెస్ అయితే అక్కడ ఫ్రీగా దొరుకుతుంది మీకు. మీరు అక్కడ వీరినైతే కాంటాక్ట్ అవ్వచ్చును. అదేవిధంగా హైదరాబాద్లో అశ్రయ్ ఆకృతి ఫౌండేషన్ ఉంది. వారు కూడా వీటికి సంబంధించిన ఎయిడ్స్ అంతా కూడా మీకు సప్లై అయితే చేస్తారనమాట, ఫ్రీ ఆఫ్ కాస్ట్. అదేవిధంగా విశాఖపట్నంలో అరుణోదయ మనో వికాస కేంద్రం అనేసి ఉంది. వీళ్ళు కూడా మీకు ఈ డివైజెస్ అంతా కూడా ఇస్తారు. దాంతోపాటు వీళ్ళు థెరపీస్ కూడా చేస్తారనమాట అరుణోదయ మనో వికాస్ వాళ్ళు. మీకు దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అయితే ఎన్జిఓస్ గురించి నేను సపరేట్ ఒక వీడియో అయితే చేస్తాను. మీకు ఇప్పుడు ఈ ఈ యొక్క స్కీమ్ని కండక్ట్ చేసే వాళ్ళు వచ్చి ALIMCO వాళ్ళు చేస్తారనమాట. మీకు ఏమన్నా ఈ డివైజెస్ గురించి కానీ మరింత ఇన్ఫర్మేషన్ కావాలి అంటే వీళ్ళ టోల్ ఫ్రీ నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఐదు ఒకటి ఏడు ఏడు. ఈ టోల్ ఫ్రీ నెంబర్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. మీరు చూసైతే మళ్ళీ మీకు ఏదన్నా అదర్ డీటెయిల్స్ కావాలి అంటే వాళ్ళని కాంటాక్ట్ చేయండి. మరియు మీకు ఇంకేదన్నా డీటెయిల్స్ కావాలన్నా వాళ్ళకి అట్లా మెయిల్స్ చేయాలి అంటే, లేదా ఇంకా అదర్ ఇన్ఫర్మేషన్ కోసము వీళ్ళ website కూడా ఉంది, W W dot A L I M C O dot in. ఇది కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు వీటి ద్వారా కూడా ఇంకా మీకు అదర్ డివైజెస్ ఇంకేదన్నా కూడా ఇస్తారా అన్నవి తెలుసుకోవాలి అనుకుంటే మీరు దీని ద్వారా ఈ సైట్లో వెళ్ళైతే చూడొచ్చు. అదేవిధంగా ఈ సైట్లో మీకు క్యాంప్స్ ఎక్కడెక్కడ ఉంటుంది, ఎప్పుడెప్పుడు ఇస్తారు, ప్రోడక్ట్స్ ఏవి ఇస్తారు అన్నది కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఉంటుంది. అదర్ స్కీమ్స్ గురించి కూడా ఈ ALIMCO వెబ్సైట్లో అయితే మీకు డీటెయిల్స్ అయితే దొరుకుతుందన్నమాట.
మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మా వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీరు మరికొంతమందికి షేర్ చేసినట్లయితే వికలాంగులకి చాలా ఉపయోగపడుతుంది. Thank you very much.